మనం భూమి మీద ఎందుకు పుట్టాం? రకరకాల ఫిలసాఫికల్ ఆన్సర్స్ ఉన్నాయి దానికి. కానీ ఒకే ఒక్క ఆన్సర్ ప్రపంచంలో ఎవడైనా అంగీకరించగలిగింది, ప్రశాంతంగా హాయిగా టెన్షన్స్ లేకుండా జీవించడానికి. సరే, దానికి రకరకాల కారణాలు ఉండొచ్చు మన ప్రశాంతతని దెబ్బతీసేవి. కానీ మెయిన్ వేరే వాళ్ళతో సంబంధం లేకుండా మనమే క్రియేట్ చేసుకునే కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, దానివల్ల కూడా ప్రశాంతత పోవచ్చు. అందులో ఒక మెయిన్ రీజన్ యూనివర్సల్గా అందరికున్న ఒకానొక వ్యాధి కాని వ్యాధి, జబ్బు కాని జబ్బు, బీపీ, బ్లడ్ ప్రెషర్. ఒక త్రీ are four days క్రితం ఒక ట్రావెలింగ్లో డాక్టర్ గారు కలిస్తే నేను అతన్ని అడిగాను, సో బీపీ ఉంటుందా అంటే అందరికీ ఉంటుంది బీపీ, బీపీ లేని మనిషి లేడు. రక్తం ఉందా బీపీ ఉంది, బ్లడ్ ఉందా ప్రెషర్ ఉంది. ఒక మనిషి చచ్చిపోతే ప్రెషర్ ఉండదు కాబట్టి ఒక మనిషి కదలకుండా అట్లా పడి ఉంటాడు. సో ఈరోజు కాంటెక్స్ట్ ఏంటంటే, అతను అడిగాను, is there any way ఒక మనిషి మెడిసిన్ వాడకుండా బీపీని నార్మల్గా ఉంచగలడా? అంటే అది హైగా లేదు, అలాగని లోగా లేదు, అలాగని ఏ మెడిసిన్ ఏ టెక్నాలజీ వాడట్లే, అంటే చెక్ చేసుకోవడానికి బీపీ మిషన్ అట్లాంటివి. నీకే తెలియాలి నీ యొక్క బీపీ బ్లడ్ ప్రెషర్ నార్మల్గా ఉంది, తద్వారా నీ యొక్క బిహేవియర్ నార్మల్గా ఉంది. మనం చాలాసార్లు చూస్తున్నాం సినిమాల్లో దాదాపు హీరోలందరికీ బీపీ ఉంటుంది, ఊరికూరికి రెచ్చిపోతూ ఉంటారు. That's not a good sign. So medicine లేకుండా బీపీ ఎట్లా మనం అదుపులో ఉంచుకోవచ్చు అనే దానికి ఈ చిన్న పాడ్కాస్ట్. మనందరికి తెలిసింది యూనివర్సల్గా ప్రతి డాక్టర్ చెప్పే విషయాలు రెండు మూడు ఉన్నాయి. ఆ తర్వాత కొన్ని ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ మన లైఫ్లోకి welcome చెప్పడం వల్ల బీపీ అనేది అదుపులో ఉంటుంది అనేది ఒకటి. సో ఫస్ట్ ఫస్ట్ తిన్నది అరిగేదాకా పని చేయాలి. మన శరీరంలో ఏది నిలువ ఉంచకుండా చూసుకోవాలి. అంటే తింటున్నావు, పడుకుంటున్నావు, టీవీ చూస్తున్నావు, సీరియల్ చూస్తున్నావు, then మెల్లగా బాడీలో ఫ్యాట్ ఫామ్ అవుతుంటుంది. ఫ్యాట్ వచ్చిందా ఎట్లా తెలుస్తుంది? నీ నడుము దగ్గర, నీ గదవ కింద, ఆ తర్వాత ఈ బ్రెస్ట్ ఏరియా, తర్వాత వెనక బ్యాక్ తొడల పైన తెలుస్తుంది ఫ్యాట్ జమ అయినట్టు. సో మొట్టమొదట అక్కడ జమ అవుతుంది ఫ్యాట్, ఆ తర్వాత మెల్లగా బాడీ అంతా ఒక రబ్బర్ బాల్ లాగా తయారవుతుంది.
So మన బాడీలో ఎక్స్ట్రా ఫ్యాట్ వస్తుందేమో గుర్తించి ఆ ఎక్స్ట్రా ఫ్యాట్ కరిగే వరకు, అంటే బాగా పెరిగిన తర్వాత ఎక్సర్సైజ్ చేయడం కాదు, ఎప్పటి ఫ్యాట్ని అప్పుడే తగ్గించుకోవాలి. సో దీనికి బ్లడ్ ప్రెషర్కి సంబంధం ఉంది. మీరు ఇలా అర్థం చేసుకోండి. ఏదైనా ఒక వాటర్ పైప్ ఉందనుకో, ఆ వాటర్ పైప్లో నీళ్లు హాయిగా రావాలంటే అది ఎక్కడ మడతలు పడకూడదు, దాని మీద ఎవరు కాలు పెట్టకూడదు, దానికి చిల్లులు ఉండకూడదు. ఎవరన్నా తొక్కారనుకోండి ప్రెషర్ పెరుగుతుంది, హై బీపీ. ఎక్కడన్నా మడత పడ్డది అనుకోండి మెల్లగా వస్తుంది, లో బీపీ. సో ఎలా రా అప్పుడు మనం ఏం చేస్తాం, నీళ్లు సరిగా రావట్లేదంటే పైప్ను సరి చేస్తాం. సో మన బాడీలో అనవసర ఫ్యాట్ ఉన్నప్పుడు ఈ పైపులన్నీ కొంచెం ఒత్తిడికి లోనయ్యి బీపీ వస్తుంది అనేది ఒక సైంటిఫిక్ రీజన్. సో మీలో ఎక్స్ట్రా ఫ్యాట్ ఉంటే వెంటనే కరిగించుకోవడానికి మళ్ళీ బయటికి వెళ్ళి కాదు, మీరే ఒక లుక్ ఎట్ your body, మిమ్మల్ని మీరు నగ్నంగా ఒకసారి అద్దంలో చూసుకోండి. నన్ను నేను రోజు చూసుకుంటా. ఒక పులి లేదా ఒక జింక అందంగా ఎందుకు ఉంటుంది నగ్నంగా ఉన్నా అంటే వాటిలో ఎక్స్ట్రా ఫ్యాట్ లేదు. ఆకలి తప్ప తినవు, నోరు ఖాళీగా ఉందని నోరు ఆడించవు, అందుకని బాగున్నాయి. సో ఇదొకటి. రెండవది అందరికీ తెలిసిందే, ఫస్ట్ మూడు నాలుగు అందరికీ తెలిసినవే, ఉప్పు తగ్గించు అని చెప్తారు. మళ్ళీ ఉప్పులో ఇప్పుడు చాలా కన్ఫ్యూజన్లు వచ్చాయి. ఒకప్పుడు అయోడైజ్డ్ ఉప్పు అన్నారు, తర్వాత రాళ్ళు ఉప్పు అన్నారు, ఇప్పుడు రాక్ సాల్ట్ అంటున్నారు, తర్వాత హిమాలయన్ సాల్ట్ అంటున్నారు. ఇవన్నీ ఓకే, బట్ ఏదేమైనా మేక్ షూర్ రుచి అంటే ఉప్పు కారాలు బాగుండాలి అన్న కాంటెక్స్ట్ తీసేసి విటమిన్స్ మీద, న్యూట్రిషన్స్ మీద దృష్టి పెట్టాలి. ఎగ్జాంపుల్, క్యారెట్ తింటావు, వెరీ హెల్తీ, కానీ అందులో ఉప్పు కారాలు ఏం లేవుగా. పళ్ళు తింటావు, ఉప్పు కారాలు ఏం లేవుగా. సో మనకి ఎక్కువ ఉప్పు కారాలు అక్కర్లేదు. ప్రకృతిలో ఉన్న ఏ పదార్థంలోనూ ఉప్పు కారాలు విరివిగా లేవు. అండర్స్టాండబుల్. అంటే మరి ఇప్పుడు కామన్ మ్యాన్ పర్స్పెక్టివ్లోనే చెప్తున్నా నేను. సో ఉప్పు కారాలు తగ్గించి తినాలి. సాల్ట్ తక్కువైనా ఏమి కాదు, కారం తక్కువైనా ఏమి కాదు. అది మిరపకాయలు గిరకాయలు అట్లా కొరుక్కొని తినకండి. నాకు ఆ దురలవాటు ఉండే మానేశాను. అంటే రోజు ఒక మిరపకాయ తినాలి, పచ్చిమిరపకాయ ఇట్లా ఉప్పు అద్దుకోవాలి, తినాలి. అది ఊరికే నాలుకకి ఏదో కారం కారం ఉంటుంది అంతే, లోపలికి వెళ్తే గందరగోళం. ఒకసారి ఛాతీ అంతా మండుతూ ఉంది ఎందుకో. నేను ఏదో రకరకాల కారణాలు అనుకున్న తర్వాత కారణం మిరపకాయ అని తెలుసుకున్నా. సో ఫిగర్ అవుట్ మన హెల్త్ రెమెడీస్ మన ఇంట్లోనే మన బిహేవియర్ ప్యాటర్న్లోనే ఉంటాయి అనేది ఒకటి. రెండవది ఇది. మూడవది గుడ్ స్లీప్. సో ప్రశాంతంగా పడుకునే ఒక వాతావరణం క్రియేట్ చేసుకోవాలి ఎవరికి వాళ్ళు. ఇది ఇది ఏ గవర్నమెంట్ ఇవ్వదు, ఇది ఎవరి సెల్ఫ్ అవేర్నెస్ సంబంధించింది. నీ బెడ్ చక్కగా పెట్టుకో, దాని చుట్టుపక్కల చెత్త సామాను బట్టలు విడిచిన బట్టలు అట్లా పెట్టుకోకు. ఉంటే కనుక ఇప్పుడే మడతేసి నీట్గా పెట్టుకో. ఎదురుగా నీకు నచ్చిన వ్యక్తి ఫోటో, గురువు కావచ్చు, అమ్మ కావచ్చు, కుక్క పిల్ల కావచ్చు, ఎవరిదైనా పెట్టుకో. నువ్వు కళ్ళు తెరిచినప్పుడు, తల తిప్పినప్పుడు make sure your senses are expose to good things.
అలాగే నీకు నచ్చిన పుస్తకము, నీ వాటర్ బాటిల్, చిన్న ఒక వ్యవస్థ తయారు చేసుకో. రెండోది, ఏ ఊరెళ్ళినా ఈ వ్యవస్థ కొనసాగించు. తద్వారా నిద్రపోయినప్పుడు నీ మైండ్ నేనేదో వేరే ప్రాంతంలో ఉన్న భావన కలగదు. చీకట్లో ఎందుకు పొమ్మంటారు అంటే గోడ గిడలు కనబడవు కాబట్టి ఇంట్లో ఉన్న ఫీలింగ్ వస్తుంది. The only reality is darkness. కాంతి వస్తుంది పోతుంది, డార్క్నెస్ ఎప్పుడు ఉంది. ఇదొకటి. తర్వాత మూడైపోయినాయి కదా, ఇవందరూ చేయొచ్చు, దీనికి డా మెడిసిన్తో సంబంధం లేదు. ఇది ఇది మనల్ని మనం సెల్ఫ్ చెక్ చేసుకోవడం. నాలుగోది, ఖచ్చితంగా ఐదు నిమిషాలైనా మీ బాడీని అన్ని దిక్కులా ఉంచాలి. ఉంచాలంటే ఉంచాలి అంటే ఎట్లా, ఒక ఐదు భంగిమలు అంటే మీ యొక్క మోకాళ్ళకి మీ తల అంతుందో లేదో చెక్ చేసుకోవడం, తర్వాత ఇట్లా పెట్టుకోవడానికి ట్రై చేయడం, రాకపోతే అంటే తొడలు లావైనాయి అని అర్థం. ఆ తర్వాత ఆ తర్వాత నిలువుగా కూర్చొని నిలబడితే బాగుంటుంది, అటు ఇటు వంచడం, తర్వాత ముందుకు వెనక్కి వంచడం, ఆ తర్వాత మెల్లగా స్టడీగా కూర్చొని ఒకసారి ఒక రోజు ఎప్పుడో ఒకసారి ఒక రెండు మూడు సార్లు ఇలా అనడం, తర్వాత మీ బాడీని మీరే ప్రెస్ చేసుకోవడం, ఇట్లాంటి చిన్న చిన్నవి చచ్చిపోయే వరకు చేయాలి. అలాగే అట్లీస్ట్ ప్రయత్నం చేయండి, రోజు ఒకసారి ఉల్టా పల్టా నిలబడడం, తద్వారా బ్లడ్ అంతా పై కిందకి అవుతుంది, మీ హెడ్ వరకు బ్లడ్ వస్తుంది, మీ కళ్ళకు బ్లడ్ వస్తుంది. అంటే బ్లడ్ యాక్చువల్గా కొట్టాలి ఇట్లా బ్లడ్. అదేమిటి ఇప్పుడు నేను ఇది ఒక డాక్టర్గా చెప్పట్లేదు, నా బాడీ నాకు తెలుస్తుంది కాబట్టి చెప్తున్నా. ఇది ఎవరన్నా వినేవాళ్ళు బక్వాసన్నా నమస్కారం. సో ఎక్సర్సైజ్ అంటే అది మళ్ళీ మెకానికల్ ఉంటుంది, అట్లా కాకుండా enjoy the flexibility of your body. అంటే ఎన్ని రకాలు కూర్చోవచ్చు అన్ని రకాలు కూర్చోండి, ఒకే భంగిమలో ఎక్కువసేపు కూర్చోండి. ఆ తర్వాత కొన కూర్చున్నప్పుడు, ఆ తర్వాత ఏమంటారు తింటున్నప్పుడు ఇట్లా తినండి. ఆ తర్వాత ఎవరిని ఇంటికి వెళ్ళినా కూడా భంగిమలు మార్చండి, ఎప్పుడు మెత్తటి కుర్చీ మెత్తటి సోఫా అట్లా కాకుండా. ఇవన్నీ నేను చేస్తూనే చెప్తున్నా. ఫైనల్లీ ఎవరి బాడీ వాళ్ళది, ఇష్టం ఉంటే చేయండి లేకపోతే లేదు. సో ఇది నాలుగు అయిపోయినాయి కదా. అన్నిటికంటే అందరు చెప్పేది ఒకటి, ఈట్ హెల్దీ డైట్. బోర్డు ఇది మాకు తెలియదు అనుకుంటారు, తెలియదు, అన్నీ తెలిసిన నూడిల్స్ షాపులు నడుస్తున్నాయి, చికెన్ షాపులు నడుస్తున్నాయి. Avoid non veg, కొంతకాలం చేసి చూడండి. Avoid milk products. ఒక యోగి ఉన్నాడు, ఆయన రీసెంట్గా మరణించాడు. అతని పే అతని గురించి నేను ఒక పాడ్కాస్ట్ చేస్తా. I really like him so much. మనం పుట్టినప్పుడే విదేశాలకు వెళ్ళి దుమ్ము దులిపేశాడు. అసలు జీసస్ క్రైస్ట్ లాగా భలే ఉంటాడు అతను.
సో అతను ఏం చెప్పాడంటే, తెల్లగున్న పదార్థాలు మీ లైఫ్లో తీసేయడు అన్నాడు. తెల్లగా ఏమి ఉంటాయి? మైదాపిండి, చక్కెర, పాలు, పెరుగు, వీటిని ముట్టుకోవద్దు అన్నాడు. అంటే సింపుల్గా, అంటే వాళ్ళ అనుభవాన్ని అంతా రంగరించి తేలికపరిచారు విషయాన్ని. అదొకటి. ఓకే, అన్నిటికి మించి మీ పనులు మీరే చేసుకోండి. నీళ్లు కావాలా పక్కనుంటే చెప్పకండి. ఏదైనా ప్రింట్ కావాలి వెళ్ళి తెచ్చుకోండి, కూరగాయలు వెళ్ళి తెచ్చుకోండి. మీరు ఆశ్చర్యపోతారు, బాగా డబ్బున్న కుటుంబాల్లో పనివాళ్ళు ఉన్నంత ఆరోగ్యంగా ఓనర్స్ ఉండరు. ఓనర్స్ లావు లావుగా చెప్పి చెప్పి ఇప్పుడు కొంచెం హెల్త్ అవేర్నెస్ వచ్చింది. అయినప్పటికీ I have seen, అంటే ఇది బ్లాంకెట్ స్టేట్మెంట్ కాదు, అక్కడక్కడ అడపదడప నేను చూశాను. ఇన్ పర్టికులర్ మార్వాడీస్ ఫ్యామిలీస్లో హాయిగా రిలాక్స్, అంటే అంత సంపద అంతా ఉంది. ఏ చోటు పాణిలారే, ఏ చోటు చాయలారే, వాళ్ళు పరిగెట్టి పని చేస్తుంటారు, వాళ్ళు సన్నగా బలి ఉంటారు అసలు. పాపం ఓనర్ ఏమో ఆ ట్యాబ్లెట్లు ఈ ట్యాబ్లెట్లు మింగుతూ ఉంటాడు. సుఖం అంటే రేపు, సుఖం అంటే కూర్చొని మింగడం కాదు, ఎవడన్నా చేసి పెడితే చేసుకొని తినడం. ఎప్పుడైతే నువ్వు చేస్తావో నీ బాడీ మైండ్ కాంప్లెక్స్ కలిసి ఒక రసాయనిక క్రియ జరిగి హెల్త్ బాగుంటుంది. రెండోది, ప్రతిదానికి మెడిసిన్ వేసుకోవద్దు, బాడీకి పర్మిషన్ ఇవ్వండి, అది ఎలా తగ్గుతుంది. Observe your body. ఇప్పుడు నేను మొన్న మదనపల్లి వెళ్ళినప్పుడు బాగా డస్ట్ ఉన్న ఒక దిండు ఏదో పెట్టుకుంటే అయిపోయింది మొత్తం తుమ్మి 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 తుమ్మి. So I did not take medicine. మన పరిధిలో లేని ఒక వ్యాధి లేకపోతే యాక్సిడెంట్ అయ్యి కాలు ఇరిగింది, అప్పుడు నేను చూస్తా అంటే కుదరదు, బాడీ చూడనియదు. సో ఏవి నీ పరిధిలో ఉన్నాయో వాటికి ప్యానిక్ అయిపోకుండా రెస్ట్ఫుల్గా చూడు. ఓకే, రిలాక్స్ కూర్చొని బాడీకి పర్మిషన్ ఇయ్యి. నీకున్న ఏకైక నేస్తం శరీరం ఒక్కటే. ఫైనల్గా అందరు డాక్టర్స్ చెప్పేది ఏది, if you are drinking alcohol don't drink. రెండవది, ఒకవేళ తాగకపోతే ఉండలేము అనుకుంటే రెడ్యూస్ the quantity, ఇదొకటి. సో ఇవన్నీ డాక్టర్కి సంబంధం లేకుండా ప్రతి మనిషి చేయదగినవి. ఇవన్నీ చేసినా కూడా ఏమన్నా ప్రాబ్లం వచ్చిందా, then doctor అక్కడ ఉన్నాడు. సో అన్నిటికంటే చివరిది, ఎప్పుడన్నా హెల్త్ ఇష్యూ వస్తే ఫుడ్ని తీసేయండి. ఇది కూడా నేను చెప్పేది కూడా మళ్ళీ స్వీయ విచక్షణతో నేను చెప్పానని చేయకండి. దీన్ని అర్థం చేసుకుని దాని మూలం ఏమిటో తెలిస్తే then you you have ignited your own self. అక్కడి నుంచి మీరు పనిచేస్తారు. సో ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ బాడీ ఏమీ పెట్టకపోతే, అడపదడప దాహమైనప్పుడు నీళ్లు తాగితే తను చాలా బాగా రీసెట్ చేసుకుంటుంది. శరీరానికి ఫుడ్ అవసరము, కానీ ఓవర్గా ఫుడ్ పెడితే శరీరం చచ్చిపోతుంది.
సో ఈ ఈ ఎరుక వచ్చింది ఈ మధ్యన. బట్ స్టిల్ ఒక మ్యాసెస్కి, ఒక సమాజం మొత్తానికి వర్బల్ అండర్స్టాండింగ్ వచ్చింది. బట్ ప్రాక్టికాలిటీకి వచ్చేసరికి మళ్ళా we have to we have to ఏమంటారు, ఇన్స్పైర్ our own selves అనమాట. అంటే మనల్ని మనం మనం ఇన్స్పైర్ చేసుకోవాలి. ఒక చిన్న మోటివేషన్ మనకు మనమే. ఎందుకంటే ఈ విషయాల కంపెనీ ఉండదు. సినిమాకి పోదామన్న కంపెనీ ఉంది, పార్టీ చేసుకుందాం అన్న కంపెనీ ఉంది, ఏ దృఢదానికి కంపెనీ ఉంది. బట్ యోగా చేద్దామంటే కంపెనీ ఉండదు. అందుకని అన్నిటికంటే లాస్ట్, జంక్ ఫుడ్ తినొద్దు. ఎంత బీపీకి సంబంధమే. ఎందుకంటే నువ్వు ఏం చేసినా నువ్వు నువ్వు తిన్న పదార్థంలోని ఏదో ఒకటి బ్లడ్లో కలుస్తుంది. పోయి జుమ్మున్న బ్లడ్ ఇప్పుడు తాగితే ఎందుకు కిక్ వస్తుంది, బాడీ అంత ఎందుకు ఊగుతుంది? ఆల్కహాల్ కంటెంట్ అనేది బ్లడ్లోకి వెళ్తుంది అంతే. ఇప్పుడు నెత్తికి నూనె పెట్టుకుంటే ఎందుకు కిక్ ఎక్కుతలేదు, బ్లడ్లోకి పోతలేదు. సో ఏం చేస్తే బ్లడ్లోకి వెళ్తుందో ఆ విషయాల పట్ల ఎరుకుతూ ఉంటే మంచిది అంతే. సో బ్లడ్లో కలిసేది ఇప్పుడు గంగా నదిలో చెత్త కలిస్తే ఎట్లుంటుంది, అట్లా మన బాడీలో ప్రవహించే ఒక గంగ, దాంట్లో చెత్త కలవకుండా మ్యాక్సిమం ట్రై చేయాలి. అంటే ఇప్పుడు నోట్లో నువ్వు ఇట్లా పిజ్జా పెడుతున్నావు, అవేర్ ఆఫ్ it. సరే, అప్పుడప్పుడు జిహ్వచాపలే ఉంటుంది, ఏ ప్రాణికి లేనిది మనిషికి ఉన్నది, గో ఆఫ్టర్ it. కానీ ఎరుక మిస్ చేసుకోవద్దు అనేది సారాంశం. సో అందరూ బీపీ లేకుండా హాయిగా బతకాలని కోరుకుంటూ ప్రశాంతంగా ఈ పాడ్కాస్ట్ ముగిస్తున్నారు. ఈశ్వర సవీస.